జిల్లా తోటపల్లి గూడూరు మండలం అనంతవరం గ్రామంలోని వాటర్ బేస్డ్ రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్ లో గ్యాస్ లీక్ యాభై మందికి పైగా కార్మికులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారని ఒకరి పరిస్థితి ఉందని వార్తలు వస్తున్న తోటపల్లి గూడూరు మండల కార్యదర్శి మారుబోయిన రాజా వాటర్ బేస్ ను పరిశీలించి అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రొయ్యల ఫ్యాక్టరీ వద్ద ప్రమాదానికి గురైన కార్మికులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని మూడు నెలల వేతనాన్ని ఇవ్వాలని డిమాండ్ చేశారు అమోనియం గ్యాస్ సంఘటనపై విచారణ చేపట్టాలని వాటర్ బేస్ కంపెనీ వద్ద ఆందోళన నిర్వహించి ఫ్యాక్టరీలపై అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో ఇటువంటి సంఘటనలు ఉధృతం అవుతున్నాయని ఇప్పటికైనా అధికారులు ఫ్యాక్టరీలను పర్యవేక్షించి సేఫ్టీ మెజర్మెంట్స్ ని తనిఖీ చేయాలని తెలిపారు ఇతర రాష్టాల నుంచి వచ్చిన కార్మికుల స్థితిగతులపై జిల్లా అధికారులకి కనీస అవగాహన లేదని అంతరాష్ట వలస కార్మికుల చట్టం ఎక్కడ అమలు కావడం లేదని తెలిపారు ఈ ప్రమాదానికి గురైన కార్మికులకు న్యాయం చేయాలని లేని పక్షంలో సిఐటీయూ ఆధునియల్లో ఆందోళన నిర్వహిస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో లక్ష్మయ్య శ్రీనివాసులు సిఐటీయూ మహిళా నాయకురాలు కందిపాటి రెమ్మనమ్మ దారా సుబ్బయ్య నాసినా శ్రీనివాసులు తైతన్యలు పాల్గొంటారు చిత్రులరా ఈరోజు వరకాయపూడి ఏపి గూడరు మండలం వరకాయపూడి వాటర్ బేస్ ఫ్యాక్టరీలో గ్యాసు విషవాయువు లీక్ అయ్యి సుమారు యాభై మంది అస్తవ్యస్తకు గురయ్యి ఇద్దరు ముగ్గురు పరిస్థితి విషమంగా ఉందని చెప్పేసి మనం బయట గ్రామ ప్రజలు చెప్పుకోవడం కానీ అదేవిధంగా హాస్పిటల్లో వాళ్ళని చేర్పించేసి యాజమాన్యం ఇక్కడే ఉంటూ చేతులు దుబ్బుకునే ప్రయత్నం చేస్తూ ఉంది అయితే మేము సిఐటిగా ఒకటే చెప్తా ఉన్నాం గతంలో కూడా ఈ యొక్క ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పేసి మేము కార్మిక శాఖకి అనేక సందర్భాల్లో అర్జీలు ఇవ్వడం జరిగింది అయితే యాజమాన్యం ఊరికే కార్మికులకు భద్రత లేకుండా వాళ్ళతో పనులు చేయించుకుంటూ అక్కడ ఉన్నటువంటి సేఫ్టీ మెజర్స్ పాటించకుండా ఈ యొక్క ప్రమాదాలకి వారు తోడవుతా ఉన్నారు అయితే కార్మికుల భద్రత ఎంత ముఖ్యమో ఫ్యాక్టరీ అభివృద్ధి కూడా అంతే ముఖ్యం వాళ్ళు అభివృద్ధి చూస్తున్నారు తప్ప కార్మికుడు సేఫ్టీ చూడట్లేదు అని చెప్పేసి సిఐటిగా మేము వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాం ఇప్పటికైనా సరే ఫ్యాక్టరీలు భద్రతలు పాటించి కార్మికులు సేఫ్టీ చూడాలని చెప్పేసి ఇవాళ జరిగినటువంటి ప్రమాదం ఏ స్థాయిలో ఉందో లోపలికి వెళ్లించేదానికి ఇక్కడ హెచ్ఆర్ గాని అదేవిధంగా ఫ్యాక్టరీ యాజమాన్యం అడ్డుకుంటా ఉన్నారు వారు పోలీసు వారిని అడ్డు పెట్టుకుని లోపలికి రానివ్వకుండా ఇక్కడ సిఐటి వారిని కూడా అడ్డుకోవడం జరిగింది అవి కరెక్ట్ కాదు లోపల ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉంటే యాజమాన్యం వచ్చేసి ఇక్కడ ఏం జరగలేదు మీరు అనుకున్నదంతా అపోహ యాభై మంది పడలేదు ఇద్దరేను వాళ్ళంతా మళ్ళీ ఫ్యాక్టరీలోకి వెళ్ళిపోయారని చెప్తా ఉన్నారు మమ్మల్ని లోపల పంపించి వాళ్ళని చూసి వాళ్ళ కుటుంబాలకి రక్షణ కల్పించే విధంగా వాళ్ళు బాగున్నారని చెప్పే విధంగా మేము చూస్తామంటే వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇది కరెక్ట్ కాదు యాజమాన్యం ఈ వైఖరి మానాల ప్రభుత్వాలు ఈ యొక్క ఫ్యాక్టరీలని చర్యలు చేపట్టాలా వీరందరి మీద చర్యలు కేసులు పెట్టాలని చెప్పేసి ఈ సందర్భాలు వచ్చినప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పేసి గా తెలియజేస్తా ఉన్నాం రాజా ఈపి మండలం సిఐటి కార్యదర్శి